కోసేయాలి గోంగూర, లేకపోతే ఇది ముదిరిపోద్ది. దగ్గర పెట్టుకో చేట. ఇదిగో సత్యవతి చెప్తున్నాను. దీన్ని ఏం చేస్తామంటే పీక్కో, పీకావంటే మళ్ళీ మళ్ళీ పోయవలసి వద్ది. ఇదిగో ఇక్కడ కట్ చేసి అయితే మళ్ళీ చిగురు వచ్చేద్ది. మరి చూడు ఎంత బాగా వచ్చిందో అసలు గోంగూర, ఎంత తాజా గోంగూర భలేగా వచ్చింది ఇది. నీ చేతితో ఏ మొక్క వేసినా బాగా బతికిద్ది. మొత్తం ఇవన్నీ నువ్వు వేసినవి. నిజమేనా? నవ్వుతున్నా? ఎంత బాగుంది చూడు అసలు. ఏ క్లాస్కి ఉంది. అది కాదు, అక్కడ కోసి. బెండకాయలు కూడా వచ్చేస్తున్నాయి. బెండకాయలు, తర్వాత తెల్ల వంకాయలు, ఆనపకాయలు నిలబడతలే. ఎన్ని పిందులు కాసినాయో అసలు. ఆనపకాయలు ఒకటి నిలబడితే భలే ఉంది. ఇదిగో నీకు అందరికాడికి కూడా అందం, నేను కోస్తాను. ఓయ్.
గోంగూర.
లేదు పాప.
అమ్మ.
ఆహా, చిన్నమ్మ. సరిపోద్దిగా చిన్నమ్మ, మనకు సగ్గా లేతగా ఉన్నదే పచ్చడి బాగుంటుంది. నీకు ముదిరిపోతే బాగోదు మళ్ళీ.
పులుపు రాదని.
సరిపోద్ది మనకు. ఇప్పుడు రోజు తెచ్చి అమ్ముతున్నారు చూడు, ఈ స్టేజ్లోనే అమ్మేదాలు. ఇంతకన్నా స్టేజ్ ఉంచినా సరే బాగోదు.
ఇదిగో చూడు, ఇది ముదిరిపోయే స్టేజ్కి వచ్చేసింది ఇది ఈ మొక్క.
అదే.
నాకు అందుకే కోసేయమంటున్నాను నేను. అదేమో కొత్తిమీర, కొత్తిమీర మొన్న తెచ్చింది బాగా మొలిచింది అంత.
ఇంతలే ఇంతలెక్క సిమెంట్ చేయలేదా?
సిమెంట్ చేసేసారు, మట్టి పోసాను.
ఊరే సిమెంట్ మీద మట్టి పోసి.
మట్టి పోసి అందాక ఏదో అసలు మొలితీయ మొలవని వేసాను కానీ బాగానే మొలిచింది.
బాగా.
మొత్తం ఈ నాలుగు వాళ్ళ తోటకూర అయితే భలే మొలిచిపోయింది.
మొక్కలు వేయాలంటే మీరే.
వెయ్యాలి ఇంకా ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు వేస్తారు మొక్కలు. అసలు ఎలా పెంచాలన్నది అప్పుడు ఇంకా బాగా ఉంటాయి. అప్పుడు ప్రస్తుతానికి ఏదో అందాక ఏదో అసలు మొలితే మొలవని వేసాను కానీ మొత్తం ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత స్టాండర్డ్గా ఉండిపోయేలాగా చేస్తాను. ఇక ఈ మొక్క వేసామంటే ఇది ఇక్కడే ఉండాలన్న టైప్లో వేస్తాను.
ఎన్ని కరివేపాకు చెట్లు ఎంతమంది వచ్చి కోసి
ఎంతమంది వచ్చి కోసారు అసలు.
సరిగా ఇగో.
అలాంటిది ఆ కరివేపాకు మొక్క చచ్చిపోయింది అక్కడ. ఎంత బాగా పెరిగిందో ఆకు, ఎంత ఎడలు పిప్పేసేదో కరివేపాకు. అది ఒక్క రెలగొస్తే సరిపోయేది కూరలోకి. అలాంటిది మొక్క చూస్తా చూస్తా చచ్చిపోయింది. మరి ఏదైనా దిష్టి తగిలిందో లేకపోతే మరి అక్కడికి అసలు కరివేపాకు మొక్కకి నేను మందు వేయలే, మందు వేయకుండా చచ్చిపోయింది. మరి అసలు ఎందుకు చచ్చిపోయిందో ఏమీ లేదు అసలు.
అంతే ఒక్కోసారి మన బతుకు.
అందకపోతే నేను కోస్తానులే, అందుద్దా?
అందులో కొయ్యండి.
ఈ వంగ మొక్క ఒక బద్ది పక్కకి పడిపోయిందండి. ఇదిగోండి, ఈ బద్ది ఇది ఇలా పడిపోయింది. ఇది మరి ఈ కాయలు బరువుకు పడిపోయిందో మరి దేనికి పడిపోయిందో కానీ దీన్ని ఈ కర్రతో నిలబెట్టి కడదామని కర్ర కూడా తెచ్చాను. ఇంక ఇలా నిలబెట్టి అదిగోండి తాడు, ఆ తాడుతో ఇలా కట్టేయాలి. లేకపోతే ఈ మొక్కలు ఎందుకు పడిపోతుంది మరి, ఇది అంత తెగులు వచ్చిందో ఏంటో కానీ ఇంక ఇలాగ మొదలు కుళ్ళిపోయి పడిపోతుంది బద్ది ఇది. దీన్ని చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ బద్ది మొత్తం 7-8 కాయలు ఒక బద్దినే ఉన్నాయి. నిలబెట్టి కడితే ఆ కాయలు మొత్తం లావు అయిపోతాయి. ఇగో కాయలు లావు అవుతున్నాయి. తర్వాత చూడండి, మంచి నల్ల వంకాయల కన్నా తెల్ల వంకాయలు చాలా రుచిగా ఉంటాయి. కాయలు లావు అవుతున్నాయి. ఈ మొక్కలు కూడా సగం కాయలు కాసేస్తున్నాయి. చిక్కుడుకాయలు కోసే వచ్చాక ముదిరిపోతున్నాయి. బోలని కాయలు వచ్చేసినాయి చిక్కుడుకాయలు. ఇదిగోండి, ఇవన్నీ లావైనాయి అంటే ఇదిగోండి ఇవన్నీ కాయలే.
ఏం కాయలు కోద్దామని, అదే కాయలు చూపిద్దామని. బెండకాయలు ఇంకా 4 రోజులు ఆగాలండి. 4 రోజులు ఆగితే ఒక కూర అవుతాయి. మళ్ళీ పెద్దవి అయిపోతున్నాయి. బెండకాయ ఉత్తిని ముదిరిపోద్ది. ఆనపకాయలు ఎన్ని పిందులు దిగుతున్నాయి, అసలు ఒక్క పిండి నిలబడతలే.
మా బండి ముందుకెళ్ళిపోచున్నది. ముఖ్య గమనిక, కూరగాయలు తీసుకోవడానికి వచ్చే వాళ్ళు గిన్నె తెచ్చుకోవలెను.
నాడు
మాస్క్ తప్పనిసరి.
భవానీ గారు, వీళ్ళకే స్కూల్లో రంగులు వేయమంటున్నారంట. మొన్న తెచ్చిన రంగులు ఉన్నాయండి, తీయండి ఒకసారి. ఈ పిల్లకి ఏ కలర్లో చూపిద్దరు కానీ. ఇదిగో తలుగా, నీకు నచ్చిన కలర్లు తీసుకోమ్మా. ఇదిగో తలుగా చూడు, కలర్స్ చూసుకో. మొత్తం అన్ని కలర్లు కట్టేయండి. ఉన్న కాడకే మొత్తం అన్ని కలర్లు 15 రూపాయల కాడ కట్టేయండి.
ఇయ్యగా మీకు కావాల్సినవి ఇయ్యనా చెప్పరా?
చెప్పు గట్టిగా.
అయ్యనా? ఎంత సిగ్గో. కట్టిన బాగున్నాయి గారు. ఇలాగే స్కూల్లో రంగులు వేపిస్తున్నారు అంటండి రేపు పొద్దున్న.
నువ్వు ముగ్గురు వేస్తావు మరి?
వేద్దండి. అలాగే మా టీచర్ గారు అక్కడ ముగ్గేసి దాని మీద ఈ రంగులు వేద్దండి అమ్మ అంటారు.
ఎవరు కొడుకులు పెట్టారు?
ఇక అలా చేస్తారండి. ఇలా మా ప్రత్యేక ముగ్గులు వేయాలంటే వేయలేరండి, పెద్దవాళ్ళకే వస్తలేదు, వీళ్ళకి ఎక్కడ వస్తాయండి? ఏం కొనుక్కుంటా పప్పులు ఏం కొనుక్కుంటావమ్మా? ఏది ఇక్కడ ఉన్నాయి మట్టి కోరుకోదు, ఎక్కడికో వెళ్ళిపోద్ది చెయ్య. ఏ ఆ బుల్లెట్లా ఆ ర్యాకెట్లేనా? ఇటే ఉండి ఒకసారి సావుకారు గారు ఇటే ఉండి. ఎంతండి ఇది?
10 రూపాయలు.
ఐదుగా తినేదేనండి ఇది?
అందులో తినే
బాగా
దేవరాజు సుబ్బారావు ఇంటికాడ ప్రార్థనా కూడిక.
వెళ్ళి పెట్టేసింది అమ్మ సంతకం వెళ్ళి.
సంతకం కాదు, సైను.
సైన్ అన్న ఒకటే, సంతకం అన్న ఒకటే.
కట్టేసి పెట్టలేదు. మొత్తం తగ్గించి, మొత్తం తగ్గించి చెప్తాను.
తగ్గించేసా. పెడతాను.
పొద్దున్న నువ్వు పిల్లల్ని స్కూల్కి పంపుతూ వీడియో తీసి పెట్టేసి అప్పుడు పనిలోకి వెళ్ళిపో. నిన్న మొన్న ఏమో నాకు టైం సాలలేదు అందుకే నేను వీడియో పెట్టలేదు అంటున్నావు.
మరి టైం చాలకే నేను చేతలే.
అలాగే అదే బాబు, అన్నీ మనం సర్దుబాటు చేసుకోవాలి అవకాశం వచ్చినప్పుడు. ఎంత పిల్లలు 8:30కి వెళ్ళిపోతున్నారు, 8:30 దాకా పొద్దున్న 6 గంటలకు లేచిపోయి మొత్తం అన్నం కూరలు వండేసేసి పిల్లల్ని 8:30 కల్లా పంపేస్తావా?
8:30 కల్లా పంపేసి పెట్టినా టయానికి అది ఉంచలే.
ఎందుకు అవుతావు అవసరం సెల పట్టుకుపోయి నీ వెనకాల పట్టుకుపోయి ఇదిగో పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఇంటికాడ వీడియో తీసి, తర్వాత ఇంటికాడ నుంచి నువ్వు క్యారేజీ పట్టుకుని పొలం వెళ్తావు చూడు, అక్కడ దాకా పొలం వెళ్ళేదాకా వీడియో తీసుకుని, పొలం వెళ్ళిన తర్వాత మేము ఈరోజు పనిలోకి వచ్చామని చెప్పి అక్కడ కూడా షార్ట్ది అది ఇది కలిపేసేసి పెట్టేయి.
ఎందుకు?
ఆ ఫోన్ నీ దగ్గర పెట్టేసుకో. మళ్ళీ నేను పనిలో నుంచి వస్తాను చూడు మధ్యాహ్నం, అప్పుడు నేను ఇంటికి తెస్తాను నేను ఫోను. అర్థమైంది? అలా సర్దుబాటు చేసుకోవాలా మరి, తప్పదు.
జిడ్డులో పట్టుకెళ్ళమంటున్నావా?
అక్కడ నువ్వు ఇప్పుడు జిడ్డు బట్టలు వేసుకుంటున్నావు కదా, పైన జోలో పెట్టేసుకో. నేను వచ్చేదాకా ఎలాగో నువ్వు దాసావంటే నేను మధ్యాహ్నం వస్తాను చూడు వచ్చి.
వీలు కుదిరితే పట్టుకెళ్తాను.
పట్టుకెళ్ళిపో, పట్టుకెళ్తాం కాదు,
ఎందుకు రైతు ఉంటారా? సెలతో కూర్చుంటే ఊరుకుంటారా?
వెళ్తా ఎందుకు కూర్చుంటావా? వీడియో పెట్టేసి జోలో పెట్టుకో, అయిపోయిన తర్వాత మళ్ళీ మానిటైజేషన్ ఆన్ చేసుకో.
చూద్దాం.
చూద్దాం అంటాం కాదు, సర్దుబాటు చేసుకోవాలి.
చేత కాలుతుంది, అది లైట్గా కాలుతుంది.
ఇక తిప్పి తిప్పుతాను.
తిప్పైతే.